అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా వినండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథములోని వాక్య భాగాన్ని చదువుకుందాము. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము.
నేను వారిలో నివసించున్నట్లు
నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. శ్రేష్టమైనటువంటి మధ్యాహ్నకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువ. ఇదిగో తండ్రి, నీ మాట కొరకు ప్రభువ నాయన నీ బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరే మాట్లాడండి ప్రభువ. ఏ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ఏ ఇబ్బందులో ఉన్నారు, ఏ ఇరుకులో ఉన్నారు, అంతయు ఎరిగిన వాడవు నీవే గనుక నీ వాక్యము ద్వారా నీ బిడ్డలతో మాట్లాడి వారి బలహీనతలు తొలగించండి, ధైర్యము దయచేయండి, శాంతి దయచేయండి, అనారోగ్యము తొలగించి ఆరోగ్యము దయచేసి నూతనమైన కార్యాలు నీ బిడ్డల పట్ల జరిగించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవదేవుని నామమున ఎల్లరికూ శుభములు కలుగును గాక, ఆమేన్. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనాన్ని మనం గమనించినట్లయితే, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని దేవుడు చెబుతున్నటువంటి మాట. అనగా దేవాది దేవుడు మోషేతో చెబుతున్నటువంటి మాట ఏమిటి అంటే కనుక, నేను వారిలో నివసించున్నట్లు అంటూ ఉన్నాడు. అనగా మన దేవుడు మరి మనతో నివసించడానికి ఇష్టపడుతున్నట్టుగా ఈ వాక్య భాగం మనం గమనించవచ్చు. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని దేవుడు ఈ యొక్క 25వ అధ్యాయము నిర్గమకాండం 8వ వచనము. ఈ వచనము, ఈ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనము. ఎందుకు అంటే కనుక దేవుని యొక్క అభిలాష ఈ వచనములో కనబడుతూ ఉంది. దేవుడు అనుకుంటున్నటువంటి మాట కనబడుతూ ఉంది. అప్పటి వరకు కూడా దేవాది దేవుడు సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు డైరెక్ట్గా ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, సీనాయి పర్వతం మీదకి కాదు, నేను మీ మధ్యలోనికి రావాలనుకుంటూ ఉన్నాను మోషే, నేను మీ మధ్యలో ఉండాలనుకుంటూ ఉన్నాను. కనుక అలా ఉండాలి అంటే కనుక నాకు ఒక పరిశుద్ధ స్థలము కావాలి. ఎందుకు అంటే కనుక ఆయన పరిశుద్ధుడు కనుక ఖచ్చితంగా పరిశుద్ధ స్థలము అవసరమై ఉన్నది.
కనుక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించు, ఆ నిర్మించినటువంటి ఆ పరిశుద్ధ స్థలంలోనికి నేను వచ్చి మాట్లాడతాను అని మోషే గారికి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఆ పరిశుద్ధ స్థలము నిర్మించడాన్ని ఏమన్నారు అంటే కనుక దానినే ప్రత్యక్ష గుడారము అని చెబుతా ఉన్నారు. మనం గమనించవలసినటువంటి విషయము నిర్గమకాండం 25:22,
అక్కడ నేను నిన్ను
అక్కడ నేను నిన్ను కలుసుకుని కరుణాపీఠం మీద నుండి
కరుణాపీఠం మీద నుండి శాసనములు గల మందసము మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి
మందసము మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును మీకు తెలియచెప్పెదను.
నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము నీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను.
నేను మాట్లాడడానికి మీ మధ్యలోనికి వస్తాను గనుక ఒక పరిశుద్ధ స్థలము ఏర్పాటు చేయండి అని దేవుడే చెబుతూ ఉన్నాడు. ఎలా వచ్చి మాట్లాడతానని చెబుతున్నాడంటే, ఆ పరిశుద్ధ స్థలములో మందసము ఉంటుంది, ఆ మందసం మీద కరుణాపీఠం ఉంటుంది. ఆ కరుణాపీఠమునకు అటుపక్కన కెరూబు ఇటుపక్కన కెరూబు ఉంటే ఆ కెరూబుల మధ్యలోనికి నేను దిగి వచ్చి మాట్లాడతాను అంటూ ఉన్నారు. అనగా మనము సేవిస్తున్నటువంటి దేవుడు మాట్లాడే దేవుడు, మనతో ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంతకన్నా మరి ముఖ్యం ఏమిటంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించమంటూ ఉన్నారు. దీనినే ప్రత్యక్ష గుడారము అన్నారు. ఈ గుడారము గురించి దేవుడు మోషేతో మాట్లాడుతూ దాన్ని ఏ విధముగా నిర్మించాలో, అలనాడు నోవాహు యొక్క ఓడ ఏ విధముగా నిర్మించాలో నోవాహుకు చెప్పినటువంటి ఆ దేవుడే మరి గుడారము అనగా ప్రత్యక్ష గుడారము ఏ విధముగా నిర్మించాలో ఈరోజు మరి మోషే గారికి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఈ ప్రత్యక్ష గుడారాన్ని అక్కడ నోవాహు యొక్క ఓడ 3 భాగాలుగా 3 అంతస్తులు నిర్మించమని దేవుడు ఇక్కడ ప్రత్యక్ష గుడారాన్ని 3 భాగాలుగా నిర్మించమంటూ ఉన్నాడు. ఒకటి ఆవరణము, 2 పరిశుద్ధ స్థలము, 3 అతి పరిశుద్ధ స్థలముగా ఈ యొక్క ప్రత్యక్ష గుడారము ఉండాలి. ఆ గుడారములోనికి నేను దిగి వస్తాను అని చెబుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆవరణములో 2 ప్రధానమైనటువంటి వస్తువులు చెబుతూ ఉన్నాడు. ఒకటి బలిపీఠము, అలాగే రెండవది గంగాళము. అలాగే పరిశుద్ధ స్థలములో 3 ప్రధానమైన వస్తువులు చెబుతా ఉన్నారు. ఒకటి ధూపవేదిక, 2 దీపవృక్షము, 3 సన్నిధి రొట్టెల బల్ల అని చెబుతూ ఉన్నారు. అలాగే అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళినట్లయితే గనక అక్కడ 2 వస్తువులు చెబుతున్నారు. ఒకటి మందసము, తరువాత దాని మీద ఉన్నటువంటి కరుణాపీఠము. అనగా 7 రకాల ఉపకరణలతో కూడినటువంటిదే ఈ ప్రత్యక్ష గుడారము. 7 రకాల ఉపకరణలతో దేవుడు చెయ్యమన్నదే ఈ ప్రత్యక్ష గుడారము. ఈ ప్రత్యక్ష గుడారము లేదా గుడారము లేదా దేవుని మందిరము అని దీనికి పేర్లున్నాయి. ఇది ఎవరి కోసము, ఎందుకు అంటే కనుక, దీని ఏర్పాటు ఎందుకు అంటే కనుక దేవుడు దిగి వచ్చి మాట్లాడడానికి వీలైనటువంటి స్థలముగా, మందిరముగా చెప్పబడుతూ ఉంది. ఈ మందిరము లేదా ఈ ప్రత్యక్ష గుడారము ఇశ్రాయేలీల ప్రయాణం అంతట్లో కూడా తీసుకుని వెళ్ళిపోవాలి. ఎక్కడ వారు ఆగుతున్నారో అక్కడ ఆ గుడారాన్ని వేయవలసిన వారై ఉన్నారు. తర్వాత వాళ్ళ ప్రయాణములో ఆ గుడారాన్ని మరలా ప్యాక్ చేసుకుని చక్కగా తీసుకుని వెళ్ళిపోవాలి. దాన్ని, ఆ గుడారమును నిర్మించడానికి దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటును చేశాడు. ఆ గుడారము నిర్మించడము అంత మాత్రమే కాదు, దాన్ని మరలా ఎవరు ప్యాక్ చేయాలి, ఎవరు ఏ వస్తువులు పట్టుకెళ్ళాలి అని లేవీయుల వంశంలో ఆయన ఒక ప్రణాళికను తెలియజేయడం జరిగింది. అంతకన్నా ముఖ్యంగా మనం చూడవలసిన మాట ఏమిటంటే, ఇక్కడ మోషే గారికి దేవుడు చెబుతున్నాడు గుడారము ఏర్పాటు చేయాలి అని దాని ప్లానింగ్ అంతా చెప్పేశాడు. కానీ ఒక మాట అంటున్నాడు, ఇదిగో ఈ గుడారము ఎవరు నిర్మించాలంటే నేను ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాను, నేను ఒక వ్యక్తిని పిలుచుకున్నాను. నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి, నేను పిలుచుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే కనుక ఆయనే బెసలేలు. చదువుదాం నిర్గమకాండం 31వ అధ్యాయము, 31వ అధ్యాయం 1వ వచనం.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను,
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనవడును ఊరు కుమారుడునైన బెసలేలు అను ఒకని పేరు గలవానిని పిలిచి తిని.
చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనమడును హూరు కుమారుడైన బెసలేలు పేరు గలవానిని
పిలుపును అందుకున్నటువంటి బెసలేలు, దేవుని పిలుపు ద్వారా ముందుకొస్తున్నటువంటి బెసలేలు, ఆ ప్రత్యక్ష గుడారము అనగా దేవుడు దిగి వచ్చేటటువంటి ప్రత్యక్ష గుడారము నిర్మించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక నిర్మాణకుడు, పేరు ద్వారా పేరు పెట్టి పిలవబడినటువంటి వాడే ఈ బెసలేలు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రత్యక్ష గుడారం నిర్మాణం అంతా కూడా మరి దేవాదేవుడు మాట్లాడినటువంటి అధ్యాయాలు మనం అందరము కూడా ఎరిగిన వారమే. ఆదికాండం 25వ అధ్యాయం మొదలు పెట్టుకుని 25, 26, 27, 28, 29, 30, 31 ఈ అధ్యాయాల్లో మరి ప్రత్యక్ష గుడారం యొక్క నిర్మాణము గురించి చెప్పారు. ఈ 37 అధ్యాయములో ఎవరు నిర్మించాలో చెబుతా ఉన్నారు. స్ట్రక్చర్ అంతా కూడా మోషే గారికి చెప్పి చూపించాడు దేవుడు. కానీ నిర్మించవలసింది ఎవరంటే బెసలేలు. ఎంత ఘనమైన విషయమే మనం గమనిస్తే కనుక 40 లక్షల మంది జనాంగములో నుంచి దేవుడు బెసలేలుని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ బెసలేలు యూదా గోత్రానికి చెందినవాడు. ఈ బెసలేలు యొక్క తండ్రి గారి పేరు హూరు.
అలాగే మనం గమనిస్తే కనుక వారి యొక్క తాతగారి పేరు హూరుగా, రెండు కూడా హూరులే, కానీ అక్షరాలు కొంచెం మారినాయి అంతే. హూరు అనేటటువంటి ఆయనేమో తాతగారు, ఊరు అనేటటువంటి ఆయనేమో మరి తండ్రిగా మనకు పిలువబడతా ఉన్నారు. అసలు బెసలేల్ని ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? కుటుంబం యొక్క నేపథ్యములో మనం చూస్తే గనక బెసలేలు మరి కుటుంబములో హూరు అనేటటువంటి వ్యక్తి మరి మనందరికీ బాగా పరిచయం. ఎలా పరిచయం అంటే, ఇశ్రాయేలీయులు మొట్టమొదటిగా యుద్ధము చేశారు. ఆ యుద్ధము ఎవరితో అంటే గనుక అమాలేకీయులతో. అమాలేకీయులతో యుద్ధము చేసేటటువంటి సమయములో కత్తిని పట్టుకుని మరి యుద్ధం ఆడింది ఎవరు అంటే యెహోషువ. కొండ క్రింద కత్తిని పట్టుకుని యుద్ధము చేసింది యెహోషువ అయితే, కొండ పైన కర్రను ఎత్తి ప్రార్థించింది ఎవరు అంటే కనుక మోషే గారు. రెండు చేతులు పైకెత్తినప్పుడు కింద విజయం లభిస్తూ ఉంది, రెండు చేతులు దించినప్పుడు కింద వీళ్ళు ఓడిపోవడం జరుగుతూ ఉంది. అలా చేతులు పైకెత్తుతూ ఉన్న సమయంలో మరి మనం గమనించవలసిన మాట ఏమిటంటే, మోషే గారు చేతులు పైకెత్తి ఉంచిన సమయంలో ఆయన మరి చేతులు దించేస్తున్నటువంటి సమయంలో ఒక చెయ్యినేమో అహరోను, ఒక చెయ్యినేమో హూరు పట్టుకుని సపోర్ట్ చేసినట్టుగా కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. మోషే గారిని తీసుకువెళ్ళి ఒక రాయి వేసి ఆ రాయి మీద కూర్చోబెట్టి ఒక చెయ్యిని ఒకరు, ఒక చెయ్యిని ఒకరు, ఒక పక్కనేమో అహరోను గారు, ఒక పక్కనేమో హూరు, ఇద్దరు కూడా సపోర్ట్ చేయగా చేతులు పైకి ఉన్నాయి, కింద గొప్ప విజయం లభించింది. అలా విజయం లభించడంలో ఒక వ్యక్తి గొప్ప సహకారిగా పిలువబడుతూ ఉన్నాడు. ఇద్దరు కూడా అహరోను ఉన్నాడు ఆ పైన, అలాగే మోషే గారు ఉన్నారు, అలాగే హూరు ఉన్నాడు. అంటే ఈ ముగ్గురు కూడా మరి ముగ్గురు యొక్క ప్రయత్నమే గొప్ప విజయం సాధించింది. ఆ ప్రయత్నములో విజయానికి కారణంగా ఎవరున్నారంటే కనుక హూరు ఉన్నాడు. అలాంటి హూరు యొక్క మనమడే ఈ యొక్క బెసలేలు. దేవునికి స్తోత్రం. పేరు మనం గమనించినట్లయితే దేవుని నీడలో అనేటటువంటి అర్థం ఇస్తూ ఉంది. బెసలేలు అంటే దేవుని నీడలో అని అర్థం. హూరు అనేటటువంటి అర్థము అనగా ఊరు అంటే ఎవరంటే తాతగారి పేరుకు అర్థం ఏమిటంటే తెలుపు అని అర్థము, అనగా పరిశుద్ధతకు సాదృశ్యంగా కనబడుతున్నాడు. అలాగే ఊరు అనేటటువంటి పేరుకు అర్థము వెలుగు అని అర్థము. ఇది కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారిని చూపిస్తూ ఉంది. ఏదేమైనప్పుడు మనం గమనిస్తే కనుక ఈ కుటుంబ నేపథ్యము చాలా గొప్పది. తండ్రి గారు కావచ్చు, అలాగే తాతగారు కావచ్చు. అందుకని దేవుడు ఈ బెసలేల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు బెసలేలులోంచి మనమేమి నేర్చుకోవాలి? ఈ బెసలేల్లో కనబడుతున్నటువంటి లక్షణాలను నేను మీకు ఒక్కొక్కటిగా తెలియజేస్తాను, చాలా శ్రద్ధ కలిగి ఆలకించండి. మొట్టమొదటిగా దేవుడు ఈ 40 లక్షల మందిలోంచి బెసలేల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే మొదటి కారణం ఏమిటంటే ఈ బెసలేలు సర్వోన్నతుని నీడలో ఉన్నవాడుగా కనబడుతున్నాడు. ఈ బెసలేలును తండ్రి గారైనటువంటి ఊరు, అలాగే తాతగారైనటువంటి ఊరు, వీరిరువురు కూడా దేవుని యొక్క నీడలో పెంచినట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూడవచ్చు.
అవును, సర్వోన్నతుని నీడలో ఆయన పెరిగిన వాడుగా ఉన్నాడు. ఆయన పేరులోనే అర్థముంది, దేవుని నీడలో, అనగా సర్వోన్నతుడైనటువంటి దేవుని నీడలో పెరిగినటువంటి బెసలేలు. 121వ కీర్తన 5వ వచనం చదివినట్లయితే, 121వ కీర్తన 5వ వచనం, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవాయే నీకు నీడగా ఉన్నాడు. 6వ వచనం,
పగలు ఎండ దెబ్బ,
పగలు ఎండ దెబ్బైనను,
రాత్రి వెన్నెల దెబ్బ,
పగలు ఎండ దెబ్బ తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ తగలదు,
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడు,
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడు.
ఎందుకు కాపాడుతున్నాడంటే యెహోవాయే నీడగా ఉన్నాడు. అవును, వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, బెసలేలు అనగా దేవుని నీడ, ఆ సర్వోన్నతుని నీడలో ఈయన కాపాడబడుతూ ఉన్నాడు. సర్వోన్నతుని నీడలో ఈయన ఉన్నాడు. అందుకనే మహోన్నతుని చోటుని నివసించే సర్వశక్తి నీడను విశ్రవించువడనుంది. మహోన్నతుని చోటును నివసించేవాడుగా ఈ బెసలేలు ఉన్నాడు. ఆయన నీడలో ఎదిగిన వాడుగా, ఆయన సన్నిధి అనుభవాన్ని కలిగిన వాడుగా ఈ బెసలేలు ఉన్నాడు. కాబట్టే దేవుని మందిరాన్ని నిర్మించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ అర్హత ఎలా వచ్చింది అంటే కనుక దేవుని సన్నిధానములో ఆయన నీడలో బ్రతికినటువంటి లక్షణము ఈ బెసలేలులో ఉంది. వాక్యం ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, నీ బిడ్డలను, మీ బిడ్డలను ఏ నీడలో పెంచుతూ ఉన్నారు? దేవుని నీడలో మన బిడ్డలను పెంచాలి. దేవుని నీడలో మనం మన బిడ్డలను మనము పెంచవలసిన వారమై ఉన్నాము. అలా పెంచినట్లయితే బెసలేలు ఏ విధముగా దేవుడు వాడుకున్నాడో అలాగే నీ బిడ్డలను కూడా దేవుడు వాడుకోబోతూ ఉన్నాడు. ఇది మొదటి లక్షణం. ఇక రెండవ లక్షణాన్ని గమనించినట్లయితే గనక 35, 33 నిర్గమకాండం, యెహోవా ఊరు కుమారుడును
యెహోవా ఊరు కుమారుడును ఊరు మనవడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి
బెసలేలును పేరు పెట్టి పిలిచి,
విచిత్రమైన పనులను
అమ్మా పేరు పెట్టి పిలిచాడు దేవుడు. 40 లక్షల మంది వెళుతూ ఉంటే ఆ 40 లక్షల మందిలో నుంచి బెసలేలును మాత్రమే దేవుడు పేరు పెట్టి పిలిచాడంట. ఈ అనుభవము ప్రతి ఒక్కరికి ఉండవలసినటువంటి అనుభవము. ఇది రెండవది, పేరు పెట్టి పిలవబడినటువంటి బెసలేలు. ఎంత గొప్ప ధన్యతో! అంతమందిలో ఒక్కడే పిలవబడ్డాడా? అవును, ఒక్కడే పిలవబడ్డాడు. పిలుపు పొందుకున్నటువంటి బెసలేలు రెండవ అనుభవము. పిలుపు పొందుకున్నాడు. ఎందుకు పిలుపు పొందుకున్నాడంటే దేవుని పని చేయడానికి, దేవుడు దిగి రావడానికి డైరెక్ట్గా మందిరాన్ని, అనగా భూలోకములో మొట్టమొదటి మందిరాన్ని వేసింది, మొదటి గుడారాన్ని వేసింది ఎవరు అంటే కనుక బెసలేలు. ఎందుకు వేయగలిగాడంటే కనుక దేవుని నీడలో పెరిగినటువంటి వాడు, సన్నిధి అనుభవాన్ని కలిగినటువంటి వాడు కనుక దేవుడే పిలుచుకున్నాడు, పిలుపు అందుకున్నాడు దేవుని పని కొరకు. అది బెసలేలుకున్నటువంటి రెండవ లక్షణం. బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే పిలుపు భక్తులు అందుకున్నారు.
దేవుడు పిలిచాడు అబ్రహామును. ఒకే అబ్రహామును దేవుడు పిలిచాడు. ఒక వ్యక్తిని దేవుడు పిలిచాడు. ఏ విధముగా పిలిచాడో మనందరికీ బాగుగా తెలుసు. ఆది కాండము 12వ అధ్యాయములో మనము చూసినట్లయితే గనక పిలుపు ఉంటుంది. 3 కండిషన్ చెప్పాడు.
యెహోవా, నీవు లేచి
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను గమనించినట్లయితే 3 కండిషన్ చెప్పాడు, 7 ఆశీర్వాదాలు ఇచ్చాడు. అలా పిలుచుకున్నాడు అబ్రహామును. అబ్రహాము దేవుని పిలుపును అంగీకరించాడు, దేవుని పిలుపుకు లోబడ్డాడు. అన్యుడే అబ్రహాము ఒకప్పుడు. ఎప్పుడైతే దేవుడు పిలిచాడో, ఆ పిలుపుకు లోబడ్డాడో, అప్పుడు అబ్రహాము ఎలా మారిపోయాడంటే ధన్యుడిగా మారిపోయాడు. ఇంకా ఓ మాటలో చెప్పాలంటే విశ్వాసులకు తండ్రిగా మారిపోయాడు. ఇంకా చెప్పాలంటే దేవునికి స్నేహితుడిగా మారిపోయాడు. అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడిగా పిలువబడ్డాడు. ఇప్పుడు మనందరికీ తండ్రి, ఆత్మీయ తండ్రి ఎవరు అంటే కనుక అబ్రహాము. ఇంత ఘనత ఎలా వచ్చిందంటే పిలుపుకు లోబడిన వాడుగా కనబడుతున్నాడు. దేవుని మహిమ కలుగునుగాక. మరి ఇంత పిలుపు ఉందండి. పిలుపు వెనకాల ఎంత ఆశీర్వాదం ఉందో. ఇప్పుడు దేవునికి గుడారం వేయడానికి, దేవుడు దిగి వచ్చే గుడారం వేయడానికి ఈయన, ఈ బెసలేలు పిలవబడ్డాడు. మరి మీకు కూడా పిలవబడేటటువంటి అనుభవము ఉండాలి. ఆయన పిలుపు మనం అందుకోవలసిన వారమై ఉన్నాం. పిలుపు అనగానే అందరూ కంగారు పడతారు. పిలుపు అనగానే ఏ పరలోక పిలుపు అనుకుంటున్నారేమో, కాదమ్మా. పిలుపు అనగానే మనము పిలవబడినటువంటి వారం. ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం పిలువబడ్డాము. లోకం అనేటటువంటి భయంకరంగా ఉన్నటువంటి పాపములో నుంచి, పాపముతో నిండిపోయినటువంటి ఈ లోకములో నుంచి మనము పరిశుద్ధతలోనికి పిలువబడ్డాము. దేవుని మహిమ కలుగునుగాక. మనము ధన్యులము. అలాగే ఈ బెసలేలు అయితే ఎందు నిమిత్తం పిలువబడుతున్నాడంటే ఈయన పిలుపుకున్నటువంటి అర్థము దేవుని మందిరాన్ని నిర్మించడానికి పిలువబడుతూ ఉన్నాడు. పిలువబడినటువంటి ఈయనను దేవుడు ఆత్మతో నింపుతూ ఉన్నాడు. చూద్దాం 31:5, 31:5, నిర్గమకాండం 31:5.
విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును చెక్కుటకై రత్నములను సానబెట్టుటకు కర్రను కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన వివేకములను
బంగారుతోను ఇత్తడితోను పని చేయుటకును, రత్నములను సానబెట్టుటకును, చెక్కుటకును, సమస్త విధములైన చేయుటకును జ్ఞాన విద్యా వివేకములను
సమస్తమైన పనుల నేర్పు
సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా, అది దేవుని ఆత్మతో నింపబడిన వాడు ఈ బెసలేలు.
వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ చేసి ఉన్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇది మూడవ లక్షణం. మరి దేవుని చేత పిలవబడినటువంటి మనము, ఏర్పాటు జనాంగంగా పిలవబడుతున్నటువంటి మనము, బాప్తిస్మాన్ని పొందుకున్నటువంటి మనము రెండవ అనుభవంలోనికి వెళ్ళాలి. అది ఆత్మానుభవము. అనగా పరిశుద్ధాత్మను మనం పొందుకోవలసిన వారమై ఉన్నాము. ఆత్మను పొందుకోవాలి, ఎందుకంటే ఆత్మ లేనివాడు నావాడు కాదు. కనుక ఆత్మ అనుభవంలోనికి మనం వెళ్ళాలి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుకోవలసిన వారమై ఉన్నాము. ఒకడు క్రొత్తగా జన్మించాలి. ఆ క్రొత్తగా జన్మించేటటువంటి దానిలో మరి నీటిలో జన్మించాలి. ఆయన ఆ ఆత్మలో కూడా జన్మించవలసిన వారై ఉన్నారు. కనుక మరి ఈ బెసలేలు ఆత్మతో నింపబడ్డాడు. మరి మనం కూడా ఆత్మతో నింపబడాలి. మొదటగా మనం చూచాము, దేవుని నీడలో ఉన్నాడు. మరి మనము కూడా ఆయన నీడలో ఉండాలి. మన పిల్లల్ని ఆ నీడలో పెంచాలి. రెండవది, దేవుని చేత పేరు పెట్టి పిలువబడిన వాడు గనక అట్టి పిలుపును మనము కూడా అందుకోవాల్సిన వారమై ఉన్నాము. ఇక మూడవదిగా ఆత్మతో నింపబడ్డాడు, మనము కూడా ఆత్మతో నింపబడే అనుభవంలోనికి రావాలి. ఇక నాలుగవదిగా ఈయన యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడుగా కనబడుతున్నాడు. ఎందుకంటే కనుక దేవుడు ఈయనకు జ్ఞానం ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము లభిస్తుందని, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు ముఖ్యాంశమని సామెతల గ్రంథము 9:10 మనం చూస్తూ ఉన్నాము. కనుక దీన్ని బట్టి ఎవరికి జ్ఞానం ఇస్తున్నాడు దేవుడు అంటే కనుక ఆయన భయభక్తులు కలిగిన వారికి ఇస్తున్నాడు. అందుకనే నాలుగవ లక్షణం ఏమిటంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడుగా ఈయన ఉన్నాడు. మరి నీవెలాగున్నావు? భయం ఉంటే భక్తి ఉండలేదు, భక్తి ఉంటే భయం ఉండట్లా. భయము భక్తి రెండు కలిగి ఉండాలి. రెండు రెండు చక్రాలు లాంటివి. బతుకు జట్కా బండి సాగాలి అంటే కనుక రెండు చక్రాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. ఏది కుంటిదైనప్పటికీ, ఏ దేనికి రిపేర్ వచ్చినప్పటికీ ఆ బ్రతుకు సాగదు. కనుక క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి మనమందరము కూడా, క్రైస్తవ ప్రయాణములో ప్రయాణిస్తున్నటువంటి మనమందరము కూడా భక్తి భయం అనేటటువంటి ఈ రెండు కలిగి ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. కానీ కొంతమందిలో భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉంటే భక్తి ఉండదు. రెండు ఉండాలి. ఈ బెసలేలుకు రెండు ఉన్నాయి కనుక జ్ఞానాన్ని పొందుకున్నాడు. మరి నీవేం చేస్తున్నావు? భక్తి కలిగి ఉంటే భయం ఉండట్లా, భయం ఉంటే భక్తి ఉండట్లా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అదేంటండి భక్తి ఏంటి భయం ఏంటి అనుకుంటున్నారేమో. దేవుని మందిరానికి సమయానికి వెళ్ళడం, భయముతో వెళ్ళడం.
కానీ సమయానికి వెళుతున్నామా అంటే భయం లేదు, కానీ భక్తి ఉంది. ఎందుకంటే మందిరానికి వెళుతున్నారు భక్తి. అలా కాదు, సమయానికి వెళ్ళాలి. అది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం. దేవుని మహిమ కలుగునుగాక. ఇక ఐదవ లక్షణం ఏమిటంటే కనుక దేవుని పనిలో వాడబడ్డాడు. ఈ బెసలేలు దేవుని పనిలో వాడబడ్డాడు. విచిత్రమైనటువంటి పనులను కల్పించడానికి, పని చేయుటకును, పొదుకుటకు రత్నములను సానబెట్టుటకు, కర్రను కోసి చెక్కుటకును,
సమస్త విధములైన పనులను
అన్ని రకాల పనులు చేసేస్తున్నాడు. దేని కొరకు తెలుసా? మందిరము నిర్మించడానికి, గుడారము వేయడానికి. ఆ గుడారములోనికే దేవుడు దిగి రాబోతున్నాడండి. అంటే ఎంత పరిశుద్ధంగా నిర్మించాలి, ఎంత శుద్ధముగా నిర్మించాలో గమనించండి. అంత మాత్రమే కాదు, దేవుని పనిలో వాడబడినట్టుగా మనకు కనబడుతుంది. 36, 37, 38, 39 నిర్గమకాండం ఈ అధ్యాయాలు చూసినట్లయితే కనుక ఆయన పని కనబడతా ఉంది. ఆ నిర్గమకాండములో మరి ఈ 4 అధ్యాయాల్లో ఆయన ఏ విధంగా ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు చెప్పాడో ఆయన కూడా అదే విధముగా నిర్మించినట్టుగా చూస్తూ ఉన్నాం. అంటే దేవుని పనిలో వాడబడినటువంటి బెసలేలు. అలాగే ఆరవదిగా మనం చూస్తే కనుక పని మొత్తం ముగించేశాడు. 38వ అధ్యాయం 22వ వచనం, నిర్గమకాండము 38:22.
యూదాగోత్రికుడైన హూరు మనుమడును ఊరు కుమారుడునైన బెసలేలు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినదంతయు చేసెను.
యూదా గోత్రికుడైన యెహోవా మోషేకు ఆజ్ఞాపించినదంతయు చేసెను. అంటే మొత్తానికి పనంతా ముగించాడా లేదా అంటే కనుక మరి ఇచ్చిన పనిని మొత్తం ముగించేశాడండి. అది బెసలేలుకున్నటువంటి గొప్పతనం. ఇప్పుడు పని ముగిసిపోయింది, అనగా మందిరము ఏర్పడిపోయింది. ఇప్పుడు ఆ మందిరములోనికి దేవుడు దిగి రాబోతూ ఉన్నాడు. అసలు ఆ పాస్టర్ గారు ఎందుకంటే బెసలేలు గురించి మాకు చెబుతున్నారు, బెసలేలు నుంచి నేను ఏమి నేర్చుకోవాలని మీరు అనుకుంటే కనుక ఇప్పుడు ప్రభువు మీకు చెబుతున్నటువంటి పాఠం ఏంటో తెలుసా? ఈ బెసలేలు ఎవరు అనుకుంటున్నారు? రాబోతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి ముంగుర్తుగా ఉన్నది ఈ బెసలేలు. బెసలేలు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పనికి ముంగుర్తుగా ఉన్నాడు. బెసలేలులో ఉన్నటువంటి క్వాలిటీస్ ఏవైతే ఉన్నావో అవి యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నవి. పాత నిబంధన గ్రంథం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఛాయగా ఉంది. నిజ స్వరూపము క్రీస్తులో కనబడతా ఉంది. ఈ బెసలేలు సర్వోన్నతుని నీడలో ఉన్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. అవును, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సర్వోన్నతుని నీడలో ఉన్నవాడే. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని చేత పేరు పెట్టి పిలవబడినవాడు. అవును, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పిలవబడిన వాడే. ఎందుకంటే తెరవబడింది సందర్భం మీ అందరికీ తెలుసు. బాప్తిసం పొందుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆకాశం తెరవబడింది. తెరవబడిన తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అనేటటువంటి మాటలు మనం ఎరిగిన వారమై ఉన్నాం.
దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి పిలవబడినటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మూడవ లక్షణం ఏమిటంటే ఆత్మతో నింపబడ్డాడు. అవును, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆత్మతో నింపబడిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు. అవును, ఆయన మాట పట్టుకుని ఆయన ఈ లోకానికి వచ్చేసాడు. ఇక మూడవదిగా మరి యెహోవా యందు భయభక్తులు కలిగి జ్ఞానము కాబట్టి అసలు జ్ఞానానికి ఆధారమే ప్రభు అయ్యాడు కదా. కాబట్టి నాలుగవ లక్షణం అయిపోయింది. ఇక ఐదవది మనం గమనించినట్లయితే కనుక దేవుని పనిలో వాడబడ్డాడు. మరి ప్రభు వచ్చింది దేవుని పని మీదే వచ్చాడు. ఆయన మనలను ఆయనను ఏకము చేయడానికి ఒక వారధిగా మారిపోవడానికే వచ్చాడు. వచ్చి పనంతా ముగించేశాడండి. ఆరో లక్షణం, బెసలేలు ఏ విధంగా అయితే పని ముగించాడో అలాగే పనంతా ముగించేశాడు. అందుకని సిలువలో ఆయన పలికిన మాట ఏమిటంటే సమస్తము కూడా సమాప్తమైందన్నాడు. నా పని ముగిసింది అని చెప్పేశాడు. దేవునికి స్తోత్రం. అంటే పాత నిబంధనలో బెసలేలు, నూతన నిబంధనలో ఎవరు కనపడుతున్నారంటే యేసు ప్రభు. ఇద్దరూ కూడా ఏం చేశారంటే మందిరాలు కట్టారు. ఒక మందిరం బెసలేలేమో గుడారం వేశాడు, ప్రభువు కూడా మందిరం కట్టాడండి. ప్రభువు కట్టిన మందిరం ఏదో తెలుసా? ఇదిగో నేనే, అదిగో నువ్వే. నేను మహిమ కలుగును గాక. మనల్ని కట్టడానికి వచ్చాడు ఆయన. ఎంతకని మనల్ని మందిరాలుగా చేయడానికి ప్రభు వచ్చాడు ఈ లోకంలోనికి. ఇప్పుడు బెసలేలు కట్టినటువంటి మందిరంలోనికి దేవాది దేవుడు దిగి వచ్చి మాట్లాడాడు. అలాగే ఈ మందిరాలకు అనగా ప్రభువు కట్టినటువంటి, యేసయ్య కట్టినటువంటి మందిరాలైనటువంటి మనలోనికి కూడా ప్రభు వస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నీవు దేవుని ఆలయమై ఉన్నావు. నీవు కాదు, విలువ పెట్టి కొనబడినటువంటి వాడవు. నీ మీద నీకు అధికారము లేదు. నీవు దేవుని ఆలయమై ఉన్నావు. ఎలా దేవుని ఆలయమయ్యా ఉన్నావంటే కనుక యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను కట్టారు. ఎలా కట్టారంటే కనుక ఆయన కొట్టబడి రక్తము చిందించి దేహాన్ని చీల్చుకుని శిక్ష భారమెల్లా మోసివేసి పాప భారము దించివేసి నిన్ను నన్ను శుద్ధీకరించి పరిశుద్ధ ఆలయముగా నిలవబెట్టాడు. అక్కడ బెసలేలు ఏ విధంగా ఏర్పాటు చేశాడో అంతకు 100 రెట్లు మన కొరకు నలుగగొట్టబడి ఆయన మనల్ని మందిరాలుగా నిలవబెట్టాడు. ఇప్పుడు నీవు దేవుని ఆలయమై ఉన్నావు కాబట్టి నీ ఆలయములో దేవుడు ఉన్నాడు. జాగ్రత్త, ఈ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకో, నీ మనస్సును జాగ్రత్తగా కాపాడుకో. ఎందుకంటే దేవుడిని వాసం చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడ, మహిమగల దేవాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, బెసలేలు గురించి, ఆ బెసలేలులో దాగి ఉన్నటువంటి నీ గురించి మేము మాట్లాడుకుని ఉన్నాము. నీ బిడ్డలు విని ఉన్నారు ప్రభువా. అవును తండ్రి నాయన, మమ్మలను మందిరాలుగా చేయడానికి నీవు ఈ లోకానికి వచ్చావు తండ్రి. ఇదిగో మందిరాలుగా చేసావు తండ్రి. ఎంతో కష్టపడ్డావు దేవానికి వందనాలు. ఇదిగో ఈ సమయంలో ప్రభువా, నీ బిడ్డలు తండ్రి నాయన వాక్యమంతా విని ఉన్నారు ప్రభువా.
నాయనా ఇదిగో నా సమస్య ఏమిటి తొలగట్లేదని, నా బాధ ఏమిటి తీరట్లేదు, నా వ్యాధి ఏమిటి తగ్గట్లేదని ప్రభువా కృంగిపోతున్నటువంటి హృదయాలు ఉన్నాయి ప్రభు, కృంగిపోతున్నటువంటి వారు ఉన్నారు ప్రభు. కన్నీటితో నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారి కన్నీటిని నాట్యముగా మార్చేయండి దేవానికి వందనాలు. ఆ బిడ్డల జీవితాల్లో నూతన కార్యాలు జరిగించండి ప్రభువా. అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి వారు ఏకీభవిస్తున్నారు తండ్రి. వారి అప్పుల బాధలు, ఆర్థిక పరమైన ఇబ్బందులన్నిటిని కూడా తొలగించి వేసి మీ కార్యాలు జరిగించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
ఇప్పటి వరకు దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని వాక్య సందేశాన్ని ఆలకించిన మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమము మరి మీకు నచ్చినట్లయితే, ప్రభువు గనక మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే కనుక ఖచ్చితముగా మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. ఎవరికైనా కనుక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు అనుదినము ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.